Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి పండు మిరపకాయలు గోంగూర నిల్వ పచ్చడి. సో ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
గోంగూర అయితే నేను ఒక ఐదు కట్టల వరకు తీసుకుని, ఐదు ఆరు కట్టలు ఉన్నాయి, నీట్గా కడిగి ఒక్క చుక్క తడి కూడా లేకుండా ఆరబెట్టుకున్నాను నేను. ఈ విధంగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టినందుకు ఈ విధంగా అయ్యింది. ఇది ఫ్రెష్దే. అలాగే మిరపకాయలు, పండు మిరపకాయలు కూడా నీట్గా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకుని తడుములు తీసేసి దీన్ని ముక్కలు కట్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే దీంట్లోకి కొద్దిగా చింతపండు ఇంకా సరిపోతుంది. ఇంకా కొంచెం ఆవాలు, ధనియాలు, మెంతులు. ధనియాలు మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ రెండు అయితే వేసుకోవాలి, మెంతులు, ఆవాలు. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న మూకుడు పెట్టుకొని ముందుగా ధనియాలు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు కాస్త వేగిన తర్వాత దీంట్లోకి మెంతులు, అలాగే ఆవాలు, మెంతులు కూడా కొంచెం వేగిన తర్వాత ఆవాలు, ఇవి మూడు వేసుకొని మూడింటిని కూడా మాడిపోనివ్వకుండా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు గోంగూర వేయించుకోవడానికి ఒక మందపాటి మూకుడు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని గోంగూర అంతటిని కూడా చక్కగా మగ్గించేసుకోవాలి ఆయిల్లో. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి గోంగూర అనేది ఫ్రై అయిపోతుంది. ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఇట్లా అడుగు పట్టకుండా చక్కగా కలుపుకుంటూ వేయించుకుంటే చూసారు కదా, ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చింతపండు కూడా వేసి ఒక్క నిమిషం పాటు మళ్ళీ వేయించుకోవాలి. ఇది ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు పండు మిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి వేయించనవసరం లేదు. ఈ ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకొని దీంట్లోకి కొంచెం రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోకి గోంగూర, చల్లారిన గోంగూర చింతపండు ఉంది కదా, అది వేసేసుకొని అది కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, ఆవాలు, మెంతులు, ఇది పొడి చేసుకోవాలి. ఇది మెత్తటి పొడి చేసేసుకొని పండు మిరపకాయలు గోంగూర రుబ్బిన పేస్ట్లో వేసేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు తాలింపు కోసం మనం గోంగూర వేయించుకున్న మూకుడిని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. కాస్త నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. కావాలంటే తర్వాత ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పచ్చళ్ళలో చక్కగా వెల్లుల్లిపాయల ఫ్లేవర్ కూడా చాలా మంచిగా ఉంటుంది. తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. ఇవి కూడా కొద్దిసేపు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చడి దీంట్లోకి కలిపేసుకోవాలి మనం. చూడండి, ఇంకా ఏదైతే వేగింది తాలింపు. ఇప్పుడు ఈ తాలింపులోకి మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేసి మొత్తం చక్కగా ఆయిల్లో అది కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. పచ్చడి ఎర్రగా కనిపిస్తుందని గోంగూర తక్కువైంది అనుకోకండి, చాలా గోంగూర కూడా బాగుంది, పుల్లగా కారంగా ఉంది పచ్చడి అయితే. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఇలా కలుపుకుంటే మనకి గుమగుమలాడే పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా
చూసారు కదండి గుమగుమలాడే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో. ఇలా చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఉప్పు కరెక్ట్గా చూసుకోవాలండి, తక్కువైందంటే పచ్చడి పాడైపోతుంది. చక్కగా దీన్ని ఒక డబ్బాలోకి వేసేసుకొని గాలి తగలకుండా మూత పెట్టేసుకొని పెట్టుకుంటే మనకి మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకాస్త ఎక్కువ రోజులు ఉంటుంది. సో మరి ఇది నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.